హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి కొబ్బరి పాలు జీలకర్రతో ప్లెయిన్ రైస్, అలాగే ఒక మంచి అథెంటిక్ రెసిపీ అండి. అసలు ఇది చాలా ట్రెడిషనల్, నా ఫేవరెట్ రెసిపీ కూడా. సో దీంట్లో వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి, ఉలవచారు, కొబ్బరి పాలు అన్నం, అసలు ఈ కాంబినేషన్ అయితే తింటే తప్పితే ఎక్స్ప్లెయిన్ చేయలేమండి, అంత బాగుంటుంది. మనకు టైం లేకపోయినా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఈరోజు ఉలవలు అయితే మనం ఓవర్ నైట్ నానబెట్టుకున్నామంటే చాలా బాగా నానుతాయి, అలాగే ఉలవ చారు కూడా కొంచెం ఎక్కువగా వస్తుందండి. సో ఇలా అయితే ఒక సెవెన్ టు ఎయిట్ విజిల్స్ అలా పెట్టుకున్నామంటే చారు బాగా వస్తుంది. అలాగే ఇప్పుడు ఈ ఉలవల్ని కూడా వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు, మనం స్నాక్స్ లాగా తినొచ్చు. మేము చిన్నప్పుడు అయితే ఎక్కువగా తినేవాళ్ళమండి. ఇప్పుడు మా పిల్లలకు పెట్టినా అసలు వాడైతే తిననే తినడు. బట్ నేనైతే కొన్ని తిని కొన్ని అయితే ఆవుకు పెట్టేస్తాను. ఇప్పుడు ఇది స్ట్రెయిన్ చేసి పక్కకు పెట్టేసుకోవాలండి. మామూలుగా డెలివరీ టైంలో స్టిచెస్ మానడానికి ఇది ఒక మంచి రెసిపీ అండి. ఈ ఈ ఉలవచారు తింటే గ్యాస్ ఫామ్ అవ్వడం ఇలాంటి ప్రాబ్లం ఏం రాదు కాబట్టి టూ టైమ్స్ పెట్టినా కూడా ఏ ప్రాబ్లం లేదు. సో కాకపోతే నేను ఇప్పుడు నేను ఎలా చేస్తానంటే, ఉలవచారు చేసేటప్పుడు ఎప్పుడైనా ఏదైనా నిల్వ చట్నీ ఉంటుంది కదా ఇంట్లో, దాంట్లో ఉన్న ఆయిల్ కొంచెం మామిడికాయ కావచ్చు, టొమాటో కావచ్చు, కొంచెం పచ్చళ్ళు ఆయిల్ వేసి చేయండి. సూపర్ టేస్ట్, అంటే అసలు ఒక అథెంటిక్ టేస్ట్ అయితే వచ్చేస్తుంది చట్నీకి. ఎప్పుడు ట్రై చేయకపోతే ఈసారి ట్రై చేయండి. ఇందులోకి టొమాటోస్, ఆనియన్స్ నిలువుగా కట్ చేసుకొని, పచ్చిమిర్చి అయితే మీ ఆప్షన్ అండి. సో ఎండుమిర్చి, పచ్చిమిర్చి మీకు కావాల్సినన్ని వేసుకొని, ఎందుకంటే ఉలవచారు కాస్త స్పైసీగా తింటేనే బాగుంటుంది కాబట్టి నేను రెండు యాడ్ చేసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక నిమిషం పాటు వేయించుకొని, ఇంకా ఏం అవసరం లేదండి, కొంచెం కరివేపాకు అంతే. ఇందులో వేసిన వెజిటేబుల్ ముక్కలు ఏవి కూడా మనకు ఆయిల్లో ఫ్రై అవ్వాల్సిన అవసరమే లేదు, పచ్చి పచ్చిగా ఉన్న ప్రాబ్లం ఏం లేదు. ఎందుకంటే చారుతో పాటు చారు ఎక్కువసేపు మరిగిస్తాం కాబట్టి చారుతో పాటు కుక్ అయితే అవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇంకా కొంచెం చింతపండు పులుసు అండి. మామూలుగా డెలివరీ పేషెంట్స్కి పెట్టే వాళ్ళైతే చింతపండు స్కిప్ చేయాలి, నార్మల్ ఆయిల్తో చేయాలి అంతే అండి. ఇంకొకటి వచ్చేసి ఇక్కడ చారు ఒకవేళ మీకు నిల్వ ఉండాలి ఒక వన్ మంత్ లేదా ఫిఫ్టీన్ డేస్ అలా అనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు మనం స్ట్రెయిన్ చేసిన చారుని ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో మరిగించి చిక్కగా అయిన తర్వాత చేసుకోవాలి. లేదు అప్పటికప్పుడు తినేస్తామంటే ఇంకా ఇంతే అండి. ఇప్పుడు ఈ ఉలవలు చూడండి, ఎవరైనా డైట్ చేసే వాళ్ళకు ఒక మంచి టిప్ అండి. మీరు డే ఎక్కువ ఫుడ్ తినము అనుకున్నప్పుడు మంచి ప్రోటీన్ వస్తుంది. అలాగే డే మొత్తం ఫుల్గా ఉండాలంటే ఇవి ఒక రెండు గుప్పెళ్ళు తిన్నారంటే సరిపోతుందండి. కంప్లీట్ డే మీకు ఫుల్గా ఉంటుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రాదు, బ్లోటింగ్ ఉండదు, చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకొకటి మనకి చారు ఇప్పుడు మనం ఎక్కువసేపు గంటల తరబడి మరగబెట్టలేదు, టైం లేదు, అప్పటికప్పుడే తినేయాలనుకుంటే ఇలా కొన్ని ఉలవల్ని మనం మిక్సీ పట్టుకొని స్మూత్ పేస్ట్ చేసుకొని చారులో యాడ్ చేసామనుకోండి, చారు చాలా చిక్కగా అలాగే రుచిగా ఉంటుందండి. ఇది కూడా ఒక టిప్, చాలామంది ఇలా చెయ్యరు, ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడు పులుపు కారం అంతా ఒకసారి చూసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవాలండి.
దీంట్లోకి కొంచెం ధనియాల పొడి మీ ఆప్షను, నచ్చితే వేసుకోండి. అలాగే నేనైతే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా అంతే అండి, దీంట్లో ఏం వేయాల్సిన అవసరం లేదు. లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని చారు కొంచెం క్వాంటిటీ తగ్గేంత వరకు టైం ఉంటే మరిగించండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. మనం ఆనియన్స్ వేసినా కూడా ఇది టూ డేస్ వరకు నిల్వ ఉంటుందండి. ఇంకా ఆనియన్స్ స్కిప్ చేసినామంటే త్రీ ఫోర్ డేస్ అయినా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది ఈ రెసిపీ, ఎవరైనా తినొచ్చు. ఇంకా ఆపరేషన్ అలా అయిన వాళ్ళకైతే ఇంక ఇది ఒక బెస్ట్ రెసిపీ అండి. ఒకసారి నేను చెప్పినట్టయితే ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అద్రిపోతుంది. ఈ పచ్చళ్ళు నూనె వేయడం అనేది ఎక్కువ ఎవరు వేయరండి. ఒకసారి మీరైతే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి friends. Thank you for watching. Bye, see you in the next video.